నూటికి 85, కూటికి
మీలాంటి వాళ్ళు లేరయ ఈ నేలన కాన్షీరామయ్య, మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా.
కూడితే రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము.
మీలాంటి వాళ్ళు లేరయ
అది కూలి రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము.
అది కూలి రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము.
అది నీలి రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము.
అది నీలి రాజ్యమన్నడే మాన్య కాన్షీరాము.
ఆ నీలి నీలి జెండా పేదోళ్ళ గుడిసె నిండా.
మీలాంటి వాళ్ళు లేరయ ఈ నేలన కాన్షీరామయ్య, మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా. మీలాంటి వాళ్ళు లేరయ ఈ నేలన కాన్షీరామయ్య, మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా. బహుజన పిత నీవయ మా భవిష్యతయినావయ, బహుజన రాజాధికారదారులు వేషావయా. బహుజన పిత నీవయ మా భవిష్యతయినావయ, బహుజన రాజాధికారదారులు వేషావయా.
ఓకే మిత్రులారా, అందరికీ ముందుగా జై భీమ్ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు బహుజన సిద్ధాంతకర్త, బహుజన నినాదాన్ని మనకు పరిచయం చేసినటువంటి గొప్ప మహానుభావుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు. కాన్షీరామ్ గారు అనంటేనే బహుజన వాదుల గుండెల్లో ఒక చిరస్మరణీయంగా నిలిచిపోయినటువంటి గొప్ప యోధుడు, రక్త సంబంధం ఉన్నటువంటి వ్యక్తిగా మనం చూసుకున్నటువంటి గొప్ప మహానుభావుడు కాన్షీరామ్ గారు అని చెప్పేసి మనం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవచ్చు. కాన్షీరామ్ గారి గురించి మనం ఎంత మాట్లాడినా కూడా చాలా తక్కువే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ మహనీయుడు మాన్యవర్షి కాన్షీరామ్ గారు ఇలా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డల ఆశాజ్యోతి, ఆశాకిరణమైనటువంటి మహానుభావుడు మాన్యవర్షి కాన్షీరామ్ గారికి ఇవాళ మనం ఘనంగా 9TV ఆఫీస్లో నివాళులర్పిస్తా ఉన్నాం. ఒకసారి పూలమాలతోటి కాన్షీరామ్ గారికి నివాళులర్పించి కాన్షీరామ్ గారి గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడాలని నేను సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తా ఉన్నా.
జోహార్ మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారికి జోహార్ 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 మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారికి జోహార్ జోహార్. మాన్యవర్ కాన్షీరామ్ గారికి జై భీములు తెలియజేస్తూ, ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఉత్తరప్రదేశ్లో పుట్టినటువంటి పార్టీ వ్యవస్థాపకుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. బహుజన్ సమాజ్ పార్టీ అంటే 1984 అంబేద్కర్ గారి పుట్టినరోజున ఏప్రిల్ 14లో పార్టీని అయితే ఆయన స్థాపించడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ అంటే బహుజన్ అని అంటే చాలా అనేక మంది ఆ జనానికి సంబంధించినటువంటి ఆ సమాజంలో ఉన్నటువంటి బహుజన అనేక మందికి కావాల్సినటువంటి పార్టీని ఆయన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డల కోసం ఆయన ఏర్పాటు చేసిండు. ఆ ఆర్థిక అసమానతలు, రాజకీయంగా అవమానకరంగా ఎవరైతే అవమానించిరో అవమానించబడ్డ వారే అందరి వాడిగా తయారైనటువంటి గొప్ప మహానుభావుడు కాన్షీరామ్ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. మాన్యవర్ కాన్షీరామ్ గారు 1971లోనే అప్పుడున్నటువంటి అవమానానికి, ఆర్థికంగా రాజకీయంగా అసమానతలకు గురవుతున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఒక రాజ్యం వెళ్తున్నటువంటి దశలో ఆ రోజు ఇలా మా బిడ్డలకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలకు రాజ్యం వస్తే తప్ప మా బతుకులు బాగుపడవు అని చెప్పేసి ఆయన ఆలోచన విధానంతో ఇలా ఆయన స్ఫూర్తి ఏంటంటే మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, పెరియార్ రామస్వామి నాయకర్, ఛత్రపతి సాహుజీ మహారాజ్, నారాయణ గురు, ఇట్లా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి ఇలా వాళ్ళు కొట్లాడిన తీరు ఏంది, వాళ్ళ త్యాగాల ఫలితాలు ఏంది, వాళ్ళు ఏం చేసిర్రు అసలు విద్య కోసం, వాళ్ళు ఉపాధి కోసం, రాజకీయ రంగాల కోసం, సమాన హక్కు కోసం, ఇలా చట్టసభల్లో హక్కుల కోసం కూడా మా బిడ్డలు ఉండాలని చెప్పేసి వాళ్ళు కొట్లాడి ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఆ స్ఫూర్తిని ఇలా మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు తీసుకొని ఇలా ఆ స్ఫూర్తితోటి ఆయన 1971లోనే అప్పుడున్నటువంటి ఈ పేద వర్గాలకు సంబంధించినటువంటి బామ్సెఫ్ అనేది నిర్మాణం చేయడం జరిగింది. Backward and Minority Communities Employees Federation అని చెప్పేసి అప్పుడున్నటువంటి ఎంప్లాయీస్ని కూడగట్టుకొని ఇవాళ తను బహుజన సామాజిక వర్గానికి కూడా రాజకీయము రాజ్యాధికారం ఇవ్వాలని చెప్పేసి ఆ ఉద్యోగస్తులను కూడా కూడగట్టుకొని ఆయన ఊరూరు తిరిగినటువంటి పరిస్థితి. మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు 1934 రూప్నగర్ జిల్లా, పంజాబ్ రాష్ట్రంలోని రూప్నగర్ జిల్లా కావాస్పూర్లో ఆయన జన్మించడం జరిగింది. ఆ మొదటి సంతానంలో మొదటి కొడుకుగా ఆయన జన్మించడం జరిగింది. ఆయన చదువు దిశలో కూడా ఒక గొప్ప సైంటిస్ట్గా కూడా ఆయన మంచి ఉన్నతమైన పొజిషన్లో కూడా ఆయన వెళ్తున్నటువంటి సందర్భంలో తన స్నేహితుని ద్వారా అవమానకరంగా ఆలోచన విధానంతో ఒక విధంగా ఆయన మారడం జరిగింది. ఈ దేశంలో అనేక మంది కూడా అనేకంగా అనేకంగా ఇబ్బందులు గురవుతున్నారు అని చెప్పేసి ఆయన ఆలోచన విధానంతో ఈ దేశ ప్రజలకు, వెనుకబడ్డ వర్గాలకు ఇలా మా జనాభా ఎంతో మా వాటా అంతా ఉండాలని చెప్పేసి ఆయన కంకణం కట్టుకున్నటువంటి సందర్భాలు. ఇవాళ మా బీసీ బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు, మైనార్టీ బిడ్డలు మా జనాభా ఎంతో మా వాటా కూడా అంతే ఉండాలి. ఇలా 1% 2% ఉన్నాడు రాజ్యాలు వెళ్తుండు, అగ్రవర్ణాలు వెళ్తున్నాయి, బ్రాహ్మణ వర్గాలు వెళ్తున్నాయి, గుజరాత్ బనియన్లు వెళ్తున్నారు అని చెప్పేసి ఆయన ఒక హిందుత్వం వెళ్తుంది, ఆర్ఎస్ఎస్ శాఖ కూడా ఈ దేశాన్ని భ్రష్టు పట్టించే విధంగా కూడా తయారవుతున్నారు అని చెప్పేసి, ఇలా బ్రాహ్మణ వ్యవస్థ కూడా తయారవుతుందని చెప్పేసి ఆయన వాళ్ళ మీద కూకటి వేళ్లతోటి ఈ దేశం మీద ఒక పెను మంచులాగా కప్పినటువంటి ఈ మనువాద కుట్రలను కూకటి వేళ్లతోటి పెగిలించినటువంటి గొప్ప మహానుభావుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇలా 403 స్థానాలు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్, భారతదేశానికే గుండెకాయ లాంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని 403 మంది శాసనసభ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదిపేసినటువంటి గొప్ప మహానుభావుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. 70 పార్టీలు ఒకవైపు, బహుజన్ సమాజ్ పార్టీ ఒకవైపు అని చెప్పేసి ఆయన నిరూపించినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయన ఆర్థికంగా డబ్బులతోటి రాజ్యాధికారం తీసుకొని రాలే, ఇలా అన్ని వసతులు లేనటువంటి విషయం. ఇలా ఆయన ఒక సైకిల్ తీసుకొని ఊరూరు పోయి ప్రతి మనిషిని చైతన్యం చేసి అక్కడ వాళ్ళు పెట్టినటువంటి దాన్ని అన్నాన్ని కానీ అక్కడ ఉన్నటువంటి రొట్టెలను కానీ తిని ఆయన బతికినటువంటి పరిస్థితి. ఒక జోల సంచి తీసుకొని పోయి, అమ్మ ఇంత పిండి పెట్టండి, మనం రాజ్యాధికారానికి మనం దూరం అవుతున్నాం, మనం అడుక్కునే పరిస్థితి ఉంది. మనం పొద్దున్న లేస్తే సాయంత్రానికి పలుగు పార కట్టే కామా పట్టుకొని ఇలా మనం కూలి పనులు చేసుకుంటాం. మనం నేటికి కూడా తాతల కానించి తండ్రుల కానించి కూడా వందల ఏళ్ల చరిత్ర కానించి కూడా మనకు మట్టిలో పని చేసుకొని బతికేదే మనకు మిగులుతుంది తప్ప ఈ బతుకులు మనకు మారాలి. మారాలనంటే political power is a master key అని చెప్పిండు. అంటే రాజకీయంతో మన బతుకులు మారిపోతాయి అని చెప్పేసి ఒక గొప్ప నినాదాన్ని మనకు పరిచయం చేసినటువంటి గొప్ప మహానుభావుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ 1984లో పార్టీ పెట్టిన తర్వాత కూడా ఆ ఉత్తరప్రదేశ్లో ఈ బీజేపీ వాదులు, కాంగ్రెస్ వాదులు, అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కూడా అనేకంగా కూడా ఎన్నో దాడులు చేపిస్తున్నటువంటి సందర్భంలో కూడా వాళ్లకు ఎదురొడ్డి నిలిచి గెలిచినటువంటి మహాగణుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈయన అప్పటికి ఎంపీగా కూడా ఉన్నప్పటికీ కూడా ఆయన ఈ దేశానికి ఒక మంచి విద్య ఉన్నత అధికారి ఈ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఈ దేశాన్ని సక్రమంగా నడిపించగలుగుతారు అని చెప్పేసి తను వెతుకుతున్న క్రమంలో బెహంజీ కుమారి మాయావతి గారిని తన దగ్గరికి వెళ్ళి సంప్రదించి, అమ్మ నువ్వు నీ సేవలు ఇవాళ దేశానికి అవసరం. నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్, నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఒక కలెక్టరు, నువ్వు కలెక్టర్గా నువ్వు ఉన్నావు. కలెక్టర్గా ఉన్నప్పటికీ ఒక ఎమ్మెల్యే వచ్చినా కూడా నువ్వు లేచి నమస్కారం పెట్టే పరిస్థితి ఇవాళ నీ కలెక్టర్లకు ఉన్నది. అట్లాంటివి కాకుండా దేశంలో ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కూడా నీకు సలాం కొట్టే పరిస్థితిని నేను తీసుకొస్తా అని చెప్పేసి శపథం చేసి రుజువు చేసినటువంటి గొప్ప మహానుభావుడు. ఇలా మహిళలను గుర్తించి దేశవ్యాప్తంగా కూడా ప్రపంచ దేశాలు కూడా గుర్తు చేసుకునే చరిత్ర గల మహాగణుడు అని చెప్పేసి సందర్భంగా కాన్షీరామ్ గారి గురించి అయితే నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. ఆ బెహంజీ మాయావతి గారిని 4 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత ఇలా మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారికి ఉన్నదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా నేటికి మనం చూస్తున్నటువంటి తరుణంలో ఇలా బీసీలకు రాజ్యాధికారం అని చెప్పేసి, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు రాజ్యాధికారం అని చెప్పేసి ఈ అగ్రవర్ణాలు, మనువాదులు, మతోన్మాదులు, ఈ బ్రాహ్మణులు వీళ్ళంతా కూడా మన మీద ఏలుతూ నేటికి కూడా 200 ఏళ్ల చరిత్రకు కూడా పైబడి మహాత్మా జ్యోతిరావు పూలే కానించి కూడా నేటికి కూడా విద్యకు దూరం అవుతున్నాం, ఉద్యోగాలకు దూరం అవుతున్నాం, రాజకీయానికి దూరం అవుతున్నాం, ఆకలికి దూరం అవుతున్నాం, అనేక రకంగా కూడా అలమటిస్తున్నటువంటి తరుణంలో కూడా వందల ఏళ్ల చరిత్ర కానించి కూడా నేటికి కూడా ఎక్కడ కూడా మారలేదని చెప్పేసి సందర్భంగా మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ని గుర్తు చేసుకుంటూ తెలియజేయడం జరుగుతూ ఉంది. నేటికి ఇవాళ మన రాష్ట్రంలో అయితే ఒకటి జరుగుతూ ఉంది, బీసీలకు రిజర్వేషన్ అని చెప్పేసి, బీసీలకు రాజ్యాధికారం అని చెప్పేసి ఒకటైతే జరుగుతూ ఉంది. ఈ జనరల్ సీట్లో శాసనసభలో ఉన్నటువంటి జనరల్ సీట్లో 80 సీట్లకు పైచిలుక ఉన్నటువంటి ఆ ప్రదేశాలలో మనం చైతన్యం చేసుకొని అక్కడ మనం పోటీ చేసుకుని రాజ్యాధికారం సాధించాలి. ఎందుకనంటే 403 ఉన్న ఉత్తరప్రదేశ్లో ఎటువంటి రిజర్వేషన్లు లేకుండా ఆయన ఒక లేబర్ని, ఒక టాపీ మేస్త్రిని, ఒక రిక్షా తొక్కేవాడిని, ఒక పూలు అమ్ముకునేవాడిని, ఒక పాలు అమ్ముకునేవాడిని, ఇట్లా ఒక ఆటో డ్రైవర్ని, ఒక లారీ డ్రైవర్ని, ఒక సాకలు పని చేసుకునేవాడిని, ఒక కుండలు చేసుకునేవాడిని, ఒక పద్మశాలి బిడ్డని, డప్పులు కొట్టేటోళ్ళని, చెప్పులు కుట్టేటోళ్ళని, ఇట్లా అనేక మందిని కూడా అసెంబ్లీలో అడుగు పెట్టించినటువంటి గొప్ప మహానుభావుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు అని చెప్పేసి చాలా గర్వంగా నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. కాన్షీరామ్ గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. బీజేపీ పార్టీలు కాన్షీరామ్ గారిని సంప్రదించడానికి వచ్చినా కూడా ఆయన అవకాశం కూడా ఇవ్వనటువంటి గొప్ప గనుడు. ఎందుకనంటే మీరు ఏళ్ల తరబడిగా ఏలినప్పుడు మా జాతులు ఎక్కడ కూడా బాగుపడలేవు, మీతో మేము కలిసి పనిచేయడానికి మాకు అవకాశం లేదు. ఇలా పొత్తులకు పోయినప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో బీజేపీ పార్టీ గత్యంతరం లేక కూడా కాన్షీరామ్ దగ్గరికి వచ్చి పొత్తులు పెట్టుకొని ఇలా మీరు ముందు అధికారంలో మీరున్నా పర్వాలేదు అని చెప్పేసి కాన్షీరామ్ గారి దగ్గరికి గత్యంతరం లేకుండా కూడా బీజేపీ పార్టీ వచ్చి పొత్తులు పెట్టుకున్నటువంటి చరిత్ర మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా మళ్ళీ 2.5 ఏళ్ళు మీరు, 2.5 ఏళ్ళు మేము తర్వాత అంటే మా దేశ ప్రజలకు ఎన్నిసార్లు ఎలక్షన్లు జరిగితే అంత మార్పు వస్తుంది, మీతో పొత్తు మీరు చేసిన మోసం లేదు, పెద్ద అదేమి కాదు అని చెప్పేసి మళ్ళీ ఎలక్షన్ తీసుకొచ్చి మళ్ళీ కూడా సొంతంగా కూడా బీఎస్పీ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప గనుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. కాన్షీరామ్ గారి గురించి చాలా మంది నేర్చుకోవాలి, చదువుకోవాలి. 1971 నుంచి 1984లోనే ఆయన ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డల కోసం రాజ్యాధికారాన్ని అందించి చూపించినటువంటి గనుడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారి చరిత్ర ప్రతి ఒక్క నాయకుడు చదవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన మహిళలను గుర్తించి చట్టసభల్లో ముఖ్యమంత్రిని చేసినటువంటి గొప్ప గనుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారి గురించి తెలుసుకొని ఆయన ఆచరణలో మనం అంతా పోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు కనీసం తినడానికి కూడా తిండి లేకుండా ఇలా మొత్తం ఎక్కడెక్కడనో పోయి బయట ఆ ఎండాకాలం సమయంలో కూడా సైకిల్ యాత్రలు కూడా ఒంటిగా వెళ్తే అరే పిచ్చోడు ఆయన, ఏమో ఈయన రాజ్యం చేస్తాడట, ఈయన ఉత్తిగా సంచి పట్టుకొని వచ్చి ఈయనతోటి రాజ్యం అవుతుందా, అరే చేతిలో చూస్తే ఒక చిల్లి గవ్వలేదు, ఈయనతోటి రాజ్యం అవుతుందా అని ఒక అవమానకరంగా అంటరాని వాడిగా చూసినటువంటి మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ని అందరి వాడుగా ఇలా చూసే పరిస్థితి మనందరికీ కనిపిస్తూ ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారి ఆలోచన విధానంతో మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ బహుజన్ సమాజ్ పార్టీ అనేది కూడా ఇలా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డల కోసం 1984 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజున ఏర్పాటు చేసినటువంటి ఆ పార్టీలో కూడా ఉత్తరప్రదేశ్లో రాజ్యాధికారం అప్పుడే చూపించినటువంటి పరిస్థితి. ఇవాళ మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో, మిగతా రాష్ట్రాలలో కూడా మా జనాభా ఎంతో మా వాటా అని చెప్పేసి ఆ నినాదంతో ఆయన చూపించాడు. మనం ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాం అనేది కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి. ఇలా మీ అందరికీ కార్లు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, విలాసవంతమైన జీవితాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇలా మీరు ఒక అగ్రవర్ణాలు, మతోన్మాదులు, మనువాదులు వాళ్ళ దగ్గరనే మనం బానిసల్లా చెంచల్లాగా మారిపోతున్నటువంటి పరిస్థితులు నేటి కూడా మనం అనుభవిస్తున్న తీరునైతే మనం చూస్తా ఉన్నాం. ఇలా ఓట్లు మాయి సీట్లు మీవా ఇకపై చెల్లదు అనే నినాదం చాలా భయంకరంగా కూడా వినిపించినటువంటి సందర్భం. ఇలా అనేక మంది ఆ విపి సింగ్ అయితే ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి మీద కూడా మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు అక్కడ పోటీ చేసి 70,000 ఓట్ల మెజార్టీ తోటి గెలిచినటువంటి గొప్ప గనుడు మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారు. కాన్షీరామ్ గారి గురించి ఎంత మాట్లాడినా కూడా తక్కువే. ఇవాళ ఇటువంటి మహానుభావుడి వర్ధంతి సందర్భంగా 19వ వర్ధంతి సందర్భంగా 9TV ఆఫీస్లో ఇలా మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారికి అయితే నివాళులు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇలా నెక్స్ట్ మాన్యవర్ కాన్షీరామ్ గారి గురించి కూడా మంచి ఒక సెమినార్ క్లాసులు కూడా 9TV పెట్టే కార్యక్రమం కూడా తీసుకోబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. జోహార్ మాన్యవర్ శ్రీ కాన్షీరామ్ గారికి జోహార్ జోహార్. జై భీమ్, జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.